ఈ విధాత తలపున పాటను పాడడం కంటే చదవడం బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే అర్థమవుతుందనమాట. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం అంటే ఏంటి? మన లైఫ్కి సంబంధించింది, ఇప్పుడిప్పుడు వచ్చింది కాదు. మన వాళ్ళు అంటారు కదా సనాతన ధర్మం సనాతన ధర్మం అని, దీనికి ఆది అంతం లేదు. ఇదేంటి? లైఫ్ స్టైల్ అంతే. మన వేదాలు చెప్పిందంతా కూడా, వేదం అంటే ఏంటి? జ్ఞానం. ఏం చెప్పింది జ్ఞానం? మన జీవన విధానం గురించి చెప్పింది. ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం అంతే కదా. ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం అంటే ఏంటి? మన అణువణువు ఏంటి? అణువణువు ఉన్నదేంటి? ఖాళీ ఉంది, శబ్దం ఉంది, అంతే. అంటే శబ్దం అంటే మళ్ళీ ఏంటి? దాన్నే కాంతి అని కూడా అన్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ? కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. కనుల కొల కొలంలో ఏంటి? కళ్ళల్లో ఉన్నటువంటి నీళ్లు. నీళ్లల్లో ఏంటి ప్రతిబింబించింది? విశ్వరూపం అంటే ఏంటి? అంటే ఆ విశ్వం విశ్వరూప దర్పణం అంటే ఏంటి? ఈ సృష్టి అంతా కూడా భగవతత్వ ఎవరు ఆ విధాత ఆలోచనలు ప్రతిఫలించాయి. ఎట్లా ప్రతిఫలించాయి? ఇప్పుడు అంటే కళ్ళల్లో ఉన్నటువంటి నీళ్లల్లో ఆ బొమ్మ ప్రతిఫలిస్తుంది చూసారా, అట్లా ప్రతిఫలించింది అంటారు. అంటే ఏంటి? అది దే అది దీపము, మన సృష్టి అంతా కూడా కాంతి అంతే కదా. ఇప్పుడు ఒక కుండలో లాంటి చోట చిల్లులు చిల్లులు ఉన్నటువంటి ఒక దీపం ఉందనుకోండి, ఒక్కొక్క చిల్లు ఒక్కొక్క రకంగా బయటకు వచ్చిందనుకోండి, అంటే ఈ కాంతి ఏంటి? కాంతి ముఖ్యమా దీపం ముఖ్యమా? దీపం అనేది భగవతత్వం అన్నమాట. ఆ భగవతత్వం ఒక ఆలోచన చేసింది, ఒక రచన చేసింది, దానికి అనుగుణంగా ఈ సృష్టి అంతా కూడా వ్యక్తమైంది. నిజం చెప్పాలంటే అర్థం అది. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు? సరసస్వర సురచీ సురచరీ గమనమౌ సామ వేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం, విరంచినై విరచించి తిని ఈ కవనం, వివంచినై వినిపించింతిని ఈ గీతం అంటాడు. అంటే ఏంటి? ఇదంతా ఎక్కడ చెప్పున్నాడు? సామవేదంలో చెప్పాడు. ఇప్పుడు భగవద్గీతలో ఏమంటాడు ఆయన? కృష్ణ భగవాన్, నాకు అన్ని నాలుగు వేదాలు ఉన్నాయి. ఏంటి? రుజుర్ యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం, సామవేదం. నాకు అన్నిటికంటే కూడా సామవేదం అంటే చాలా ఇష్టం అంటాడు. సామవేదం అంటే ఏంటి? అందులో ఏంటి? పాటలు చెప్పున్నాడు, అంటే గీతాలు ప్లస్ నాట్యం చెప్పాడు. అంటే ఏంటి అర్థము? మనం అప్పుడైతే కానీ మనం చక్కగా అర్థం చేసుకుంటాము అని. చూడండి, ఈ పాట ఎప్పుడో రాశాడు, ఎంత మనసుకి హృదయానికి అంటినట్టుగా ఉంది. అంటే ఏంది? పాట రూపంలో మనం వింటుంటే వండర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇది ఎక్కడిది? ఈ జీవన విధానం అంతా కూడా సామవేదంలో చెప్పాడు. దాన్ని నేను రచిస్తున్నాను అన్నాడు. మరి ఈ సామవేదాన్ని రచించింది ఎవరు? వేదాలంటే అపరుషేయాలంటే ఆ మహానుభావులు ఋషులు రిసీవ్ చేసుకున్నారు. ఇదంతా కూడా ఒక రచన, సృష్టి అంతా ఒక రచన అన్నాడు. ఆ రచన గీతంలాగా వినిపిస్తున్నాను అన్నాడు అనమాట. తర్వాత ఇంకోటి ఏంటాడు? ప్రాగ్దియ వీణియ పైన దినకర మయూఖ తంత్రుల పైన జాగృత విహంగ తతువులే వినీల గగనపు వేదిక పైన. ప్రాగ్దియ వీణ అంటే ఏంటి? తూర్పును ఉదయించినటువంటి సూర్యుడు ఎలా అయితే వాటిని ఏమంటారు, కిరణాలతో